Welcome to Sree Netralaya eye hospital and laser centre. So ఇప్పుడైతే మనం Sree Netralaya ఐ హాస్పిటల్కి అయితే వచ్చేసాము. సో లోపలికి వెళ్ళి వీళ్ళ సర్వీసెస్ ఎలా ఉన్నాయి, ఇక్కడ ఏమేం ఎక్విప్మెంట్స్ యూస్ చేస్తున్నారు, అసలు ప్రాసెస్ ఎలా ఉందో చూద్దాం. Let's go. నమస్తే సార్, మీ పేరు?
మహమ్మద్ హిదాయతుల్లా బియాబాని.
ఓకే సార్, ఎక్కడి నుంచి వచ్చారు మీరు?
నేను యాదాద్రి భువనగిరి.
ఓకే, ఏ ప్రాబ్లంతో వచ్చారు ఇక్కడికి హాస్పిటల్?
సైట్ కాంట్రాక్ట్ ప్రాబ్లంతో వచ్చాను.
ఓకే ఓకే, ఎన్ని డేస్ బ్యాక్ వచ్చి చెక్ చెకప్ చేయించుకున్నారు?
క్యాటరాక్ట్ ఆపరేషన్ కోసం. నేను నైన్టీన్కు చూయించుకున్నాను.
ఉమ్.
ఎస్టర్డే వచ్చి మెడికల్ ల్యాబ్ టెస్ట్ అవి చేయించుకుని ఇవాళ ఆపరేషన్కు వచ్చాను.
ఓకే, ఎలా ఆపరేషన్ జరిగేటప్పుడు ఏమ- ఏమైనా పెయిన్ అలా ఏమైనా అనిపించిందా?
ఏమి సాఫ్ట్ బిల్కుల్ సీదా సాదా ఆపరేషన్ సింపుల్గా అయిపోయింది.
ఓకే, తర్వాత ఏ- తీసుకోవాల్సిన జాగ్రత్తలు ఏమని చెప్పారు?
అంటే వన్ వీక్లో అబ్జర్వేషన్లో ఉండాలి మెయిన్గా.
ఓకే.
డార్క్ ఏరియాలో మూమెంట్ ఉంటుంది.
ఉమ్.
డే మొత్తం స్పెట్స్ పెట్టుకోవాలి.
Okay.
Medicines regularly time to time వాడేది ఉంది.
ఉమ్. ఓకే.
ఆఫ్టర్ ఫైవ్ డేస్ ఈ మెడిసిన్స్ తర్వాత మళ్ళీసారి రీచెకప్ ఉంది.
ఓకే, ఏమన్నా లైటింగ్, బయటికి వెళ్ళడం ఇటువంటి ఏమన్నా చేయకూడదని చెప్పారు?
ఈ మూమెంట్స్ ఈ వన్ వీక్లో మూమెంట్స్ చేయొద్దు. After one week maybe.
okay. Food ఏమన్నా సజెస్ట్ చేశారా?
ఫుడ్ సాఫ్ట్ ఫుడ్ వాడాలన్నారు.
ఓకే.
తర్వాత ఆపోజిట్ సైడ్ తోటి నమలాలి ఫుడ్.
ఉమ్. ఓకే.
అంటే రైట్కు ఆపరేషన్ అయితే లెఫ్ట్ నుంచి నమలాలి.
ఇప్పుడు మీకు ఆపరేషన్ రైటా లెఫ్ట్ అయింది?
Right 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 operation.
right operation అయింది. ఓకే, పడుకునేటప్పుడు ఏమన్నా ఎటు side?
Left side left side opposite సైడ్లో మూమెంట్స్ ఉండాలి.
left side పడు ఓకే.
ఎఫెక్ట్ ఎఫెక్టివ్ సైడ్లో మూమెంట్ చేయకూడదు.
ఉమ్.
తర్వాత టీవీ వాచింగ్ కానీ డ్రైవింగ్ కానీ అవన్నీ ప్రొహిబిటెడ్.
మొబైల్ మొబైల్ యూజ్ చేయడం.
మొబైల్ వాచింగ్ కూడా వన్ వన్ వీక్ వరకు ఏమీ ముట్టుకోవద్దు.
ఓకే. వన్ వీక్ వరకు ఏమీ ముట్టుకోవద్దని చెప్పారా? Okay. Head bath, face wash లాంటివి ఏమన్నా?
After one week below cheek just
okay.
dry cloth తోటి చేసుకోవాలి.
ఉమ్.
ఫేస్ అసలు టెన్ డేస్ వరకు లేదు.
ఓకే.
హెడ్ బాత్ కూడా టెన్ డేస్ వరకు లేదు.
ఓకే, మీరు ఆరోగ్యశ్రీ పథకం ద్వారా ఏమైనా వచ్చారా లేకపోతే వేరే?
No employee employee insurance SBI insurance నుంచి వచ్చాను.
okay. ఉమ్. ఓకే. నమస్తే అమ్మా, మీ పేరు?
మా పేరు బాలమణి.
ఓకే, ఇక్కడ ఏ ప్రాబ్లంతో వచ్చారు ఇక్కడికి?
కన్ను ప్రాబ్లం.
మ్మ్హ. అవును.
కన్ను కొంచెము వాటర్ కొంచెం ఇదవుతుంది.
ఓకే, వాటర్ వస్తున్నాయా? ఓకే.
కొంచెం పొర పెరిగిందంట అట్లా.
ఉమ్.
ఓకే ఇక్కడ ఎవరన్నా సజెస్ట్ చేశారా ఇక్కడికి రావడానికి ఈ హాస్పిటల్కి వెళ్ళండి బాగుంటుందని ఎవరన్నా చెప్పారా
మా అమ్మాయి గిట్ట మా అమ్మాయి మా అల్లుడు వాళ్ళ అన్నయ్య గారు చేయించుకున్నారంట.
ఓకే ఓకే వాళ్ళే తీసుకొచ్చారా ఓకే ఎ- ఎప్పుడు వచ్చారు మీరు ఇక్కడ చెకప్కి నిన్ననే వచ్చారా ఓకే ఏమని చెప్పారు
మా అమ్మ నిన్ననే. కన్ను ప్రాబ్లం అని చెప్పినాం అంతే.
ఉమ్, ఈరోజు ఆపరేషన్ చేశారా ఓకే తర్వాత తీసుకోవాల్సిన జాగ్రత్తలు ఏమని చెప్పారు
చేస్తాను. ఇంకేం చెప్పలేదు.
ఓకే మీ అమ్మాయిలు వాళ్ళకి చెప్పారా ఉమ్, ఓకే
అదే ఇప్పుడే చెప్పిండ్రు జాగ్రత్తలు.
ఉమ్,
ఆమె చెప్పింది కదా ఇప్పుడే చెప్.
ఓకే నమస్తే అమ్మ మీ పేరు ఓకే మీరు ఏ ఊరు నుంచి వచ్చారు
ఉషారాణి ఇక్కడ హైదరాబాద్ దిల్సుఖ్ నగర్.
హైదరాబాదేనా ఓకే ఇక్కడ శ్రీ నేత్రాలయకి ఎలా వచ్చారు ఎవరన్నా తీసుకొచ్చారా ఇక్కడ ఈ హాస్పిటల్ బాగుంటుందని ఎవరైనా చెప్పారా ఓకే ఎవరండి ఎవరు చెప్పారు ఓకే తెలిసిన సార్ చెప్పారా నమస్తే సార్ మీ పేరు
చెప్పారు. మాకు తెలిసింది సార్.
వెంకటేశ్వరరావు
ఓకే ఇంతకు ముందు ఏం ఆపరేషన్ చేయించుకున్నారు Sree Netralaya Retina operation చేయించుకున్నారా ఓకే అప్పుడు ఎలా అనిపించింది మీకు ఇక్కడ ఆపరేషన్ చేయించుకున్నాక
రెటి retina. అప్పుడు అప్పుడు బాగా లేకుండే విజన్ ఇప్పుడు బాగా అయింది
ఓకే బాగుందా ఇప్పుడు ఏ ఏ పర్పస్ మీద ఇక్కడికి వచ్చారు?
అదే రెటీనా ఆయిల్ వేస్తారు, ఆయిల్ రిమూవ్ చేస్తారు.
ఓకే అండ్ ఇప్పుడు ఎలా ఉందని చెకప్ చేయించుకోవడానికి వచ్చారా?
అవును అంటే remove remove the oil ఉంటుంది.
okay
విత్ ఆయిల్ వేస్తారు ఆయిల్ తీసినందుకు మళ్ళీ సెకండ్ టైం ఆపరేషన్ అవుతుంది.
ఓ ఓకే ఉమ్. ఓ ఓకే ఇప్పుడు మళ్ళీ మీకు ఆపరేషన్ ఉందా ఓకే దానికి ఎంత టైం పడుతుంది అన్నారు?
ఆపరేషన్ చేయాలి
అంటే ఎప్పుడు?
ఆపరేషన్ నెక్స్ట్ డే టుమారో చేస్తారు
ఓ టుమారో. ఓకే అప్పటి వరకు మీరు ఇక్కడే ఉండాలా?
ఏ లే.
ఓకే వెళ్ళి మళ్ళీ వస్తారు. ఓకే మీకు మెడిసిన్స్ అవన్నీ ఎలా సజెస్ట్ చేశారు?
ఏది?
మెడిసిన్స్ అవన్నీ ఇస్తారు కదా ఆఫ్టర్ ఆపరేషన్ మీకు ఇంతకు ముందు చేయించుకున్నారు అప్పుడు అవి ఎలా యూస్ చేశారు
ఆ, ఆ, ఆ. అదే వీళ్ళు యాజ్ పర్ డాక్టర్ అడ్వైజ్
ఉమ్. ఓకే ఏమన్నా ఫుడ్ అది అంటే పర్టికులర్ గా ఇది ఈ ఫుడ్ తినాలి ఆ ఫుడ్ తినాలి అటువంటిది ఏమీ లేదా ఓకే ఉమ్.
ఏం లే అదే ఏం లేదు నార్మల్
అంటే తీసుకోవాల్సిన జాగ్రత్తలు ఏంటి అప్పుడు ఏం చెప్పారు
ఇదివరకు ఉంటే ఇప్పుడు ఏం లేదు నార్మల్
ఓహో, ఇప్పుడు మొత్తం నార్మల్ గానే ఇప్పుడు బాగా కనిపిస్తుందా విజన్ అది Okay sir thank you.
బాగానే ఉంది.